నమస్తే మేడం.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు? ఫస్ట్ బాగున్నారు, చాలా బాగున్నారు.
బాగున్నానండి, చాలా
హైదరాబాద్కి వచ్చారు, ఇంత దూరం, 3 రోజులైంది. కాకపోతే మెయిన్గా ఫస్ట్ ఒకటి అడుగుదాం అనుకుంటున్నాను మేడం, మీరు ఏమనుకున్నా సరే.
పర్లేదు అడగండి.
ఎందుకంటే మీడియా, ఓకే, మీడియా వాళ్ళు మేము రిపోర్టర్లమే, అలాగే యాంకర్లం కూడా కాదనట్లేదు. ప్రతి ఒక్క పార్టీ కూడా మీడియా సపోర్ట్ అవసరం, ఖచ్చితంగా అవసరం కదా.
అవును.
మరి అలాంటిది కొంతమంది మరి ఈ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, అన్ని పార్టీ వాళ్ళని అంటున్నాను, ఒక పార్టీ అని నేను అనట్లేదు, అందులో అందరినీ అని కూడా అనట్లేదు, కొంతమందిని అంటున్నాము. అంటే చాలా వరకు మీడియా వాళ్ళను కొంతమంది నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. అలాగే అంటే మీరు కూడా అనుకోవచ్చా అలాగని?
అట్లేం లేదండి.
ఎందుకు అంటే కేవలం మీ స్వభావం అలాగనా, లేకపోతే మా హిట్ టీవీనే ఇలా చేస్తున్నారా మీరు?
లేదండి, అసలు మా జన సైనికులకి ఎవరికి కూడా ఎదుటి వ్యక్తుల్ని చిన్న చూపు చూసేటువంటి ఆలోచన ఉండదు. ఫస్ట్ థింగ్, ఏదన్నా టైం సెట్ అవ్వకపోతే చెప్తారేమో తప్పనిచ్చి, ఏ వ్యక్తిని కూడా చిన్న చూపు చూసే ధోరణి మా అధినేతకి లేదు, మాకు లేదు. అందరూ సమానంగా చూస్తాం.
అధినేత గారు అంటే పవన్ కళ్యాణ్ గారు అంటే అందరికి ఫస్ట్ మెయిన్ గా ఏంటంటే మీడియా కావచ్చు, బయట ప్రజలు కావచ్చు, ఎవరైనా సరే రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారు అనగానే ఫస్ట్ జనసేనలో ఉన్న ప్రతి ఒక్క నాయకులకు కూడా పవన్ కళ్యాణ్ గారికి ఎంత వాల్యూ ఇస్తారో ఆ నాయకులకు కూడా అంతే వాల్యూ ఇస్తారు.
అవును.
ఆయన అనగానే అందరికీ ఒక భక్తి అంతే, ఇంకా అది వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. I mean నాతో సహా అలాగనే అనుకుంటాము. కానీ నా ఈ కార్యకర్తల వరకు వచ్చేసరికి ఎందుకో నిర్లక్ష్యం కనిపిస్తుంది అని ప్రజలు కూడా అంటున్నారు. అక్కడ ఏపీ ప్రజలు కావచ్చు, ఇక్కడ కావచ్చు.
మీడియా వాళ్ళ మీద ఎలాంటి నిర్లక్ష్యం ఉండదండి. ఎందుకంటే మీడియాకి రాజకీయాలకి అవినాభావ సంబంధం ఉంటుంది ఖచ్చితంగా. అది ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి పనిచేస్తారు కొన్ని ఛానల్స్, కొన్ని ఛానల్స్ బురద జల్లుతూ ఉంటారు. అలా అయిన దానికి కాని దానికి అనవసరంగా బురద చల్లేటువంటి వ్యక్తుల్ని మాత్రమే మాట్లాడతారు తప్ప అందరినీ మాట్లాడరండి. అది అందరికీ అన్వయించుకోకూడదు అది.
మరి అట్లా ఏమన్నా మా హిట్ టీవీ అనిపించిందా ఏంటి మీకు? అలా కాదు, ఆ లిస్ట్ లో మా హిట్ టీవీ ఏమన్నా అనిపించిందా ఏంటి మీకు?
ఏం లేదండి, ఏం లేదు.
మరి అందుకే ఎందుకంటే
నిర్మలా గారు అంటే మాకు ఒక సహృదయ భావం ఉంది, టీవీ ఛానల్ మీద కూడా గౌరవ భావం ఉంది.
ఉందనడం కాదు, ఎందుకంటే నాకు 3 days మీరు ఎప్పుడెప్పుడు వస్తున్నారో ఇక్కడికి, ఎందుకంటే జనసేన మీద ఉన్న ఒక అభిమానంతో, అంటే పవన్ కళ్యాణ్ గారు ఇంకా అది బ్రాండ్, అది అంతే. ఇంకా అలాంటిది ఆయన మీద ఉన్న అభిమానంతో అక్కడ నుంచి ఎవరు వస్తున్నారు అన్నా కానీ అంతే అభిమానం మేము చూపిస్తూ ఉంటాం.
అవును,
అలాంటిది 3 days గా మమ్మల్ని ఇదిగో వస్తున్నాం, అదిగో వస్తున్నాం, అదిగో అని చెప్పేసి నాంచుతూనే ఉన్నారు, అలా ఎదురు చూపులకి గురి చేస్తూనే ఉన్నారు.
అట్లా ఏం లేదండి,
అందుకే అక్కడ డౌట్ వచ్చేసింది. ఎందుకంటే అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఉన్నదేమో ఆ లెవెల్లో ఎవరికి అందని లెవెల్లో ఉన్నారు, కానీ ఆయన ఈ రోజున బ్యాడ్ అవుతున్నారంటే మరి కార్యకర్తలే కారణమా అనిపించింది.
అట్లేం లేదండి. కార్యకర్తలు పెద్ద ఎత్తున కృషి చేస్తున్నారు కాబట్టి పార్టీ కూడా ఆ స్థాయిలో ఉంది. పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధనలో మేము కూడా పనిచేస్తున్నాం కాబట్టి మాకు విలువలతో కూడినటువంటి రాజకీయ స్వభావమే ఉంటుంది. అంతే తప్ప ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి ఆలోచన అయితే ఉండదు. కొంచెం టైం డిలే అంతే తప్ప ఏం లేదు.
కొంచెం టైం డిలే అంటారు. మరి ఈ టైం డిలేనే మీరు బైకట్ చేయాలి ఫస్ట్. అది బైకట్ చేస్తే పార్టీలో అన్ని రంగాల్లో కూడా బాగుంటుందేమో అని అనుకుంటున్నాము.
జస్ట్ చిన్న చిన్న మిస్కమ్యూనికేషన్ జరిగింది తప్ప, ఇప్పుడు 1కి ప్రోగ్రామ్ అంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఉంటాం మేము.
ఎందుకంటే ఆయనకు
కాకపోతే చిన్న చిన్న మిస్కమ్యూనికేషన్.
అయ్యో పర్లేదు. ముఖ్యంగా ఇంకా పార్టీ విషయాలకు వెళ్తే అసలు ఏంటి ఏపీ రాజకీయాలలో ఏం జరుగుతుంది అంటే, ఈ ఎలక్షన్స్ జరగక ముందు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాటలేంటి, హామీలేంటి, మరి ఇప్పుడు చేస్తున్న పనులేంటి, హామీలన్నీ పక్కన పెట్టేశారు అనే ఒక మాటలు వినబడుతూ ఉన్నాయి. ఏంటి అసలు ఏం జరుగుతుందంటారు?
అట్లేం లేదండి. మీరు తెలంగాణలో ఉండి చూస్తున్నారు కాబట్టి మీకు అలా అనిపిస్తుందేమో. ఏపీ ప్రజల్లో అయితే అలాంటి ఆలోచన లేదు. చాలా కూటమి ప్రభుత్వంలో చాలా సంతోషంగా ఉన్నారండి. రామరాజ్యంలో ఎలా అయితే సుభిక్షంగా ప్రజలు ఉన్నారో ఇవాళ కూటమి ప్రభుత్వంలో కూడా అలాగే ఉన్నారు. చాలా సంతోషంగా ఉన్నారు.
అంటే ఇక్కడ తెలంగాణలో ఉన్న, ఏపీలో ఉన్న మీడియా అన్ని చోట్ల ఉంటది.
అవును,
మీడియా అన్ని చోట్ల ఉంటది, అన్ని విషయాలలో అలర్ట్ గా ఉంటది. ఎవరేం చేస్తున్నారు, ఎవరేం మాట్లాడుతున్నారు మీడియాకే ఫస్ట్ తెలుస్తుంది, ఖచ్చితంగా తెలుస్తుంది.
ఖచ్చితంగా
అందుకే అడుగుతున్నాం. ఎందుకు అంటే మరి చాలా మంది కూడా అక్కడ ప్రజలే కావచ్చు, అంటే ప్రతిపక్షాల గురించి తెలియదేం లేదు, ఇటు స్వయపక్షాలు కూడా, అంటే ఆ పార్టీ నాయకులు కూడా, కార్యకర్తలు కూడా. ఇప్పుడు కార్యకర్తలే నాయకునికి బలం వాస్తవంగా చెప్పాలంటే అది నిజమే కదా. ఏ పార్టీ నాయకులకైనా కార్యకర్తలే బలం ఫస్ట్, తర్వాత ప్రజలు. ఎందుకు అంటున్నాను ఈ మాట అంటే, నాకు తెలిసినంత వరకు కార్యకర్తలు నాయకుడికి బలంగా ఉండి ప్రజలకు సేవ చేస్తే ప్రజలు నాయకుడిని నమ్ముతారు, అంతే కదా. అలాంటిది ఎందుకు ఇలాంటి విమర్శలు వస్తున్నాయి? పవన్ కళ్యాణ్ గారు అప్పుడు ఇచ్చిన మాటలు ఏవి కూడా గుర్తులేవు. తను డిప్యూటీ సీఎం గా గెలిచిన తర్వాత, మేము గెలిపించిన తర్వాత అన్ని మర్చిపోయి రాజకీయంలోనే ఉండిపోయాడు, ఒక రాజకీయ నాయకుడిని అనిపించుకుంటున్నాడు అని చెప్పేసి అంటున్నారు.
రాజకీయ నాయకుడు అని చెప్పి ఆయన ఎప్పుడు అనుకోలేదండి. ప్రజలకు సేవ చేసే మనిషిగానే ఉన్నారు ఇప్పటి వరకు కూడా. ఎప్పుడు ఆయన రాజకీయ నాయకుడిలాగా ప్రవర్తించలేదు కూడా. ఏం మర్చిపోయారండి? ఏ హామీలు ఇచ్చి మర్చిపోలేదు. ప్రజలకి ఆయన జీతాన్ని కూడా, ఫ్యామిలీకి ఇవ్వాల్సిన జీతాన్ని కూడా తీసుకొచ్చి ప్రజలకే పంచిపెడుతున్నారు. ఆయన శక్తికి మించి చేస్తున్నారు. ఆయన ఒక రాజకీయ నాయకుడు అయితే నేను అధికారంలోకి వచ్చేసాను, 5 సంవత్సరాలు నాకు హ్యాపీగా నేను ఉండొచ్చు అని చెప్పేసి ప్రజల్ని విస్మరించవచ్చు. అలా ఏం జరగట్లేదు కదా. ఇవాళ కూడా జనసేన పార్టీ ఆఫీస్ దగ్గర జనవాణి జరుగుతూ ఉంటది. ఎందుకంటే ప్రజలు అన్ని నియోజకవర్గాలు, ఇప్పుడు డిప్యూటీ సీఎం అనో లేకపోతే ఆయన శాఖలకు సంబంధించి వాటి మీద కాదు, ప్రజా సమస్యలు ప్రతి ఒక్క దాని మీద కూడా అక్కడ నుండి వివరణ వెళ్తా ఉంటది ప్రజలకు కానివ్వండి, అధికారులకు కానివ్వండి, తక్షణమే పనిచేయాలి. అక్కడ నుండి ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు, అక్కడ చైర్మన్లు, అలాంటి వాళ్ళు జనవాణిలో ఉంటారు. ఉండి ప్రజా సమస్యలు ఏ వచ్చినా సరే వెంటనే చేస్తారు. మరి ఇంకా అలాంటప్పుడు విమర్శలు ఎలా వస్తాయండి? విమర్శలు చేస్తున్నారంటే ఏదో వైసీపీ కార్యకర్తలు బురద జల్లే ప్రయత్నం తప్ప కూటమిలో ప్రజలు చాలా అసలు ప్రతిపక్షం లేదండి.
ప్రతిపక్షాలే ఉంటారు, ఇంకెవరు ఉంటారు? ప్రతిపక్షాలే ఉంటారు.
ప్రతిపక్ష అధికార పక్షం అన్ని మేమే, అక్కడ ప్రతిపక్షం కూడా లేదు అసలు.
అన్ని మీరే అంటారా? అంటే వైసీపీ లేదంటారా?
జీరో. వైసీపీ లేదు. ప్రతిపక్ష హోదా ఎక్కడుందండి వాళ్ళకి? ప్రతిపక్ష హోదా లేదు కదా, అంతకు ముందేమో 2014లో ఎమ్మెల్యేగా గెలిచారు ఆయన, జగన్మోహన్ రెడ్డి గారు.
లేదంటారా?
నేను ముఖ్యమంత్రిని అయితేనే అసెంబ్లీలో ఉంటాను, లేకపోతే ఉండను అని చెప్పి రోడ్డు రోడ్డు పట్టుకుని ముద్దుల యాత్ర చేసుకుంటూ తిరిగారు. మరి ఇవాళ కూడా కూటమి వచ్చింది, ఆయన నమ్మి కొంతమంది గెలిచిన వాళ్ళు ఉన్నారు, ఆయన నమ్మి ఓట్లేసిన ప్రజలు ఉన్నారు. వాళ్ళకి న్యాయం చేయకుండా ఇప్పుడు కూడా అదే తప్పు చేస్తున్నారు. అసెంబ్లీకి రాకుండా నేను లోపలే కూర్చుంటాను, తాడేపల్లి ప్యాలెస్ లోనే బయటికి రాను, లేదంటే వెళ్ళిపోయి ఎక్కడో ఉంటా, లోటస్ పాండ్ లో ఉంటాను అని చెప్తున్నారు.
మొన్న అంబటి రాంబాబు గారు కూడా ఒకటి, రాంబాబు అయితే కామెంట్ చేయడం కూడా జరిగింది, జగనన్నతో ఆట పులితో వేట పెట్టుకోవద్దు అని చెప్పేసి ఒక వార్నింగ్ కూడా ఇస్తున్నాడు. పవన్ కళ్యాణ్ అనవసరంగా జగన్మోహన్ రెడ్డి గారితో పెట్టుకుంటున్నాడు, అంటే ఇప్పుడు కామ్గా ఉన్నాం కదా, అంటే సైలెంట్ గా ఉన్నాం కదా అని చెప్పేసి నీకు ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోతున్నావు, ఒక్కసారి విజృంభించామంటే ఆ తాకిడికి నువ్వు తట్టుకోలేవు అని చెప్పేసి కొన్ని వార్నింగ్లు ఇస్తూ ఉన్నారు. దీనికి ఏం చెప్తారు?
ఆయన వార్నింగ్లు ఇవ్వడం ఏం లేదండి, మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారే చెప్పారు కదా, ఫ్యాక్షనిస్టులకి కనుక మీరు పట్టం కడితే ఎలా ఉంటది చూస్తారు అని 2019 ఎలక్షన్ ముందు బహిరంగ సభలలో చెప్పారు. అయినా కూడా ప్రజలు నమ్మి అతనికి ఓట్లు వేశారు. ఇది తండ్రి మీద ప్రేమ కావచ్చు, ఏదన్నా కానీ ఒక ఆడపిల్ల రోడ్డు మీదకి వచ్చి ప్రచారం చేసి వాళ్ళ సింపతి తోటి అన్నా పడొచ్చు. ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకు ఏం చేశారండి? ఏదన్నా చేశారా? చేయకపోక ఫ్యాక్షనిజాన్ని పరిచయం చేశారు ప్రతి గ్రామానికి కూడా. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పారో రాయలసీమ ఫ్యాక్షనిజం మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం వ్యాపిస్తుంది అని చెప్పారు. దాన్ని నిజంగానే పరిచయం చేశాడు ఆయన. మరి వాళ్ళు అంటే భయపెడుతున్నారు అనమాట, మళ్ళీ మేము మిమ్మల్ని ఏదో చేయబోతున్నాం అని చెప్పి భయపెడుతున్నారు.
మళ్ళీ భయపెడుతున్నారు.
భయపెడితే భయపడటానికి అక్కడ ఉన్నది జగన్మోహన్ రెడ్డి కాదండి, పవన్ కళ్యాణ్. అక్కడ బోర్డర్లో సైనికులు ఏ రకంగా అయితే గుండె ధైర్యంతో నిలబడతారో అటువంటి వ్యక్తి. జన సైనికులు కూడా ప్రాణాలకు తెగించి నిలబడ్డాం మేము. సామాన్యమైన మహిళలం, మాకేమి వెనకాల రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేవు, కోట్ల రూపాయల ఆస్తులు లేవు, మీరు ఏదో లాక్కుంటారనో లేకపోతే భయపడటానికి, ప్రాణాలకు కూడా భయపడనటువంటి వ్యక్తులు పవన్ కళ్యాణ్ గారితో వాళ్ళు ప్రయాణం చేస్తున్నారు. మీరు ఎవరిని భయపెడతారండి? అవన్నీ వాళ్ళు భయపడేటువంటివి అన్నమాట. మమ్మల్ని తీసుకెళ్లి ఏ జైళ్లలో పెడతారో అనేటువంటి భయాన్ని మేకపోతే గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ ఆయన అటువంటి చేస్తున్న వ్యాఖ్యలే తప్ప ఏమీ లేదు. అంటే అందరినీ
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.